హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu vari muchhatlu. ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు ప్రస్థానం. రచయిత కెవి నరేందర్ గారు. ఆరేళ్ల పాపతో ఆమె గవర్నమెంట్ స్కూల్ ఆవరణలోకి అడుగుపెట్టింది. అప్పుడు డ్రిల్ పీరియడ్. స్కూల్ పిల్లలంతా ముద్దుగా బొద్దుగా ఉన్న మరో మిత్రురాలెవరో స్కూల్లో చేరుతుంది అన్నంత ఆశగా సంతోషంగా పాప వైపు చూస్తున్నారు. ఆ పాప చూపులు మాత్రం భయంగా బిక్కుబిక్కుమంటున్నాయి. పాపతో నీలిమ స్టాఫ్ రూంలోకి నడిచింది. ఆ గదిలోనే ఓ మూలన హెడ్ మాస్టర్ కుర్చీ ఉంది. టీచర్లందరూ ఓసారి ఆమెను చూసి మళ్ళీ కబుర్లలో పడ్డారు. హెడ్ మాస్టర్ని గుర్తించి రెండు చేతులెత్తి నమస్కరించింది నీలిమ. అతడు ప్రతి నమస్కారం చేసి, కూర్చోండి, పాపని జాయిన్ చేస్తారా అని అడిగాడు. నీలిమ కూర్చుంది. పాప కూడా నమస్తే సార్ అంది తల్లి పక్కనే నిలబడుతూ. హెడ్ మాస్టర్కి నీలిమని చూడగానే ఎందుకో చప్పున అలిశెట్టి ప్రభాకర్ కవిత గుర్తొచ్చింది. వెంటనే ఆలోచనల్ని విదిలించి తన మనసుని తమాయించుకుంటూ పాప పేరేంటి అని అడిగాడు అడ్మిషన్ రిజిస్టర్ తీస్తూ. పులకిత యామిని అని చెప్పింది నీలిమ. ఏవాడా? దొమ్మరివాడా. స్కూల్ మీద బాంబు పడ్డట్టు ఉలిక్కిపడి చూశారు టీచర్లంతా ఆమె వైపు. రిజిస్టర్లో రాయబోతున్న హెచ్ఎం పెన్ను ఆగిపోయింది. నిశ్శబ్దంగా కళ్ళు పైకెత్తి ఆమె వైపు చూశాడు. నిశ్చలంగా, నిర్మలంగా, కళ్ళ లోతుల్లో కనపడని భావంతో నిర్వేదంగా మళ్ళీ చెప్పింది, దొమ్మరి వాడ సార్. స్టాఫ్ అంతా ఆమెని జురాసిక్ పార్కులో బల్లిని చూసినట్టుగా చూస్తున్నారని గమనించిన హెచ్ఎం, పాప తండ్రి పేరు చెప్పండి అన్నాడు నిదానంగా. తండ్రెవరో తెలీదు సార్. స్టాఫ్ రూంలో ఒక్కసారిగా వాతావరణం గంభీరంగా మారింది. హెచ్ఎం చాలా సౌమ్యంగా చెప్పాడు, తండ్రి పేరు తప్పనిసరిగా రిజిస్టర్లో రాయాలి, లేదా గార్డియన్ పేరైనా రాయాలి. లేదు సార్, ఎవరి పేరని చెప్పను, మా వృత్తిలో తండ్రులుండరు అంది తలదించుకుంటూ. అందరి మధ్య మౌనం. కొందరి చూపులు ఆమె శరీరాన్ని తడిమాయి అప్పుడే. పాప బేలగా స్టాఫ్ రూమ్ని, టీచర్లని చూస్తూ నిల్చుంది. ఎవరిదో ఒక పేరుండాలమ్మా, తప్పదు నిశ్శబ్దాన్ని చెరిపేస్తూ చెప్పారు హెచ్ఎం. సార్, ముక్కోటి దేవతలున్నారు, వాళ్ళల్లో సగం మంది మగాళ్ళే. ఎవరిదో ఒక పేరు రాసుకోండి సార్, నా బిడ్డని జాయిన్ చేసుకోండి అంది ప్రాధేయపూర్వకంగా. ఆమెలోని సంస్కారానికి హెచ్ఎం అబ్బురపడ్డారు. అప్పుడే ఇంగ్లీష్ టీచర్ రామనాథం వచ్చి, సార్, తండ్రి పేరు లేకుండా పిల్లని ఎలా జాయిన్ చేసుకుంటారు? అసలే విద్యా కమిటీకి మనకి పడట్లేదు. రేపేదైనా గొడవలొస్తే అసలే మీరు రిటైర్మెంట్కు దగ్గరగా ఉన్నారు, పెన్షన్లో లేనిపోని ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి అని ఉప్పేశాడు.
సైన్స్ టీచర్ ప్రభుదాస్ అందుకున్నాడు. సార్! ఎమ్మార్వో ఆఫీసునుంచి ఏదైనా సర్టిఫికెట్ తెమ్మనండి. సర్టిఫికెట్లో వాళ్ళ తండ్రి పేరు రాస్తారు కదా! దాన్ని బట్టి మనం జాయిన్ చేసుకున్నట్టుంటుంది. ఫిలమెంట్ తీగను కనుగొన్న ఎడిసన్ కూడా ఏనాడూ ఫీలయ్యుండడు తన ఆలోచనకి తానే గొప్పగా ఫీలయిపోతూ చెప్పాడు ప్రభుదాస్. పమిట సర్దుకుంటూ రుక్మిణి టీచరొచ్చింది. ఇంతకీ సార్! వేశ్య కూతుర్ని స్కూల్లో జాయిన్ చేసుకుంటే మిగతా పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు ఊరుకుంటారా? ఎందుకైనా మంచిది విద్యా కమిటీ వాళ్ళ చెవిలో ఒక మాట వెయ్యండి. నీలిమ విస్తుపోతూ చూసింది. నా బిడ్డను జాయిన్ చేసుకోవడానికి విద్యా కమిటీతో చర్చించాలా? అంత నేరం మా పాపేం చేసింది? అంది నొచ్చుకుంటూ. హెచ్ఎంతో హెడ్ మాస్టర్ రుక్మిణి టీచర్ వైపు కోపంగా చూశాడు. ఎక్కడో మారుమూల పాఠశాలలో ఉన్న రుక్మిణి జెడ్పీ చైర్మన్ దగ్గర పడుకుంటేనే ఇక్కడికి ట్రాన్స్ ఫర్ అయిందని ఆమె మీద ఓ పుకారుంది. దానికి తోడు ఆమె ప్రతి చిన్న విషయానికి చైర్మన్ నాకు బాగా తెలుసు అంటుంది. హెచ్ఎం మనసు బరువెక్కింది. పగిలిన జీవితాన్ని నలిగిన యవ్వనంతో అతుకుబెట్టి వృత్తిపరంగా నలుగురికీ తృప్తినిచ్చే ఆమె తడారని ఎడారి కళ్ళల్లోని నీలినీడలు వీళ్ళకు కనిపించవు. శరీరమే తప్ప ఆమె యవ్వనం కాలిపోతున్న చుట్టముక్కలా, జీవితం కారిపోతున్న కన్నీటి చుక్కలా సాక్షాత్కరించింది. శీలానికి వేలం పాడే సుఖభ్రష్టుల శృంగారంలో పచ్చనోట్ల మీద కామహోమానికి ఆమె శీలమే ఆజ్యం. నాగరికం పేరుతో నటించే రుక్మిణిలాంటి వాళ్ళకన్నా అది పూజ్యం. హెచ్ఎం కణతలు రుద్దుకున్నాడు ఆలోచనల్తో. అతడు తలెత్తేసరికి ఆమె నొచ్చుకుందో ఏమో పాపని తీసుకుని వేగంగా వెళ్ళిపోయింది. టీచర్లంతా పీడ విరగడైందన్నట్లు క్లాసు రూంలోకి వెళ్ళారు. అమ్మా! నేను చదువుకోను ఆరేళ్ళ యామిని తల్లితో అంది. అప్పటికే నీలిమ మనసంతా అన్యమనస్కంగా మారింది. ఏ పిల్లకీ ఎదురుకాని సమస్య తన పాపకి ఎదురవటం ఆమె ఊహించనిది, భరించనిది. యామిని తలపై నిమురుతూ కస్టమరొచ్చాడు అంటూ సుబ్బులు చెప్పి యామినిని తీసుకుని వెళ్ళింది. మాణిక్ చంద్ గుట్కా నములుతూ చెమటకంపుతో, విస్కీ వాసనతో ఓ లారీ డ్రైవరొచ్చాడు. వస్తూనే మీద పడ్డాడు. తన బిడ్డకో తండ్రి కావాలి. అమ్మ కడుపున పుట్టినా అక్షరాలు నేర్చుకోవటానికి తన అమ్మతనం పనికిరాదు. నాన్న కావాలి. నీచుడో, నికృష్టుడో ఎవడో ఒకడు వాడుకుని పోయేవాడే తప్ప పిడికెడు అభిమానాన్ని పంచిపోయిన వాడెవ్వడూ తనకి జీవితాన్ని ఇవ్వకపోయినా ఫర్లేదు. స్కూల్ రిజిస్టర్లో పేరు నమోదుకైనా నా బిడ్డకి నాన్న కావాలి. నాకు మొగుడొద్దు. నా బిడ్డకి తండ్రి కావాలి. ఆలోచనల్లోనే అమ్మా అని మూలిగింది. పశుబలంతో వాడెక్కడో గట్టిగా కొరికాడు. బాధగా కళ్ళు మూసుకుంది. నా బిడ్డకి లోకజ్ఞానం నేర్పాల్సిన పనిలేదు. అక్షరజ్ఞానం సంపాదించటానికి అనుమతి పత్రంగా ఓ మగాడి పేరుంటే చాలు.
అయ్యా అని పిలవటానికి, బాపూ అని గారాబం పోవటానికి, నాన్నా అంటూ చుట్టేయడానికి, డాడీ అంటూ వాటేసుకోవటానికి తండ్రక్కర్లేదు. పలకా బలపంతో బళ్ళో అడుగు పెట్టడానికి ఓ మగాడి పేరు తోడుంటే చాలు. తానెప్పుడూ ఏ కస్టమర్ పేరూ అడగలేదు. అయినా పుట్టింది నా కడుపునైతే తండ్రి పేరెందుకు? తొమ్మిది నెలలు మోసింది తానైతే తనని విడిచి వాడి వాడి పేరెందుకు? పురిటి నొప్పులు పడి కన్నది నేనైతే నా కడుపున తలిచిన ఆ మగ పురుగు పేరెందుకు? నేనే తల్లిని. నేనే తండ్రిని. నేనే గార్డియన్ని. నేనే గాడ్ ఫాదర్ని. నేనే. నేనే. నీలిమలో ఓ దృఢ సంకల్పం రూపుదిద్దుకుంది. లారీ డ్రైవర్ శరీరం కింద నలిగిపోతూ వాడి ఆవేశం చల్లారాక థూ చచ్చిన శవం దగ్గర పడుకున్నట్టుంది బూతులు తిడుతూ ప్యాంటు తొడుక్కుని వందనోటు ముఖాన కొట్టి వెళ్ళాడు. మరో గంట తరువాత నీలిమ తయారైంది. యామిని రాగానే ప్రేమగా దగ్గరకు తీసుకుంది. నీ పేరు పక్కన నా పేరు ఉండేలా చేస్తానమ్మా. పదేళ్లకే పైట జాచడం నేర్చుకుని కన్నుకొట్టి కస్టమర్లని రప్పించే మన బతుకులే నిజమైన లోకం పోకడ తెలిసిన యూనివర్సిటీలు. ఇక్కడ ఒక్కో మూలుగు ఒక్కో కన్నీటి బొట్టుని ఏ యూనివర్సిటీలు సైతం థీసిస్ గా మలచలేవు. వేశ్యల కూతుళ్లకు నాన్నలుండరని తెలిసి తల్లుల పేర్లు రాసుకోవాలని విద్యాలయాల తలరాతను మార్చడానికి వెళ్తున్నాను. నిన్ను బడిలో చేరుస్తాను అంది బయల్దేరుతూ. యామిని అమాయకంగా అడిగింది. ఎక్కడికమ్మా? మళ్ళీ స్కూలుకా? కాదమ్మా. కడుపు చించుకుంది నేనైతే చెంచాడు వీర్యం దులుపుకెళ్ళిన ఓ మగాడి పేరు కోరుతున్న చదువుల తల్లిని నిలదీయటానికి. ఓ తల్లిగా వెళ్తున్నాను కోర్టుకి.